హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. Hanvi's కిచెన్లో ఈరోజు అయితే మంచి రెసిపీ అయితే చూపిస్తున్నాను. అదేంటంటే మనం రోజు ఇడ్లీ, దోశ ఇవే చేస్తుంటాం, అదే చట్నీ చేస్తుంటాం కదా. తినే వాళ్ళకైనా మనం వడ్డించడానికి కూడా రోజు సేమ్ చేస్తుంటే బోర్ కొట్టేస్తుంది కదా. అలా బోర్ కొట్టకుండా ఇడ్లీ అంటే పారిపోయే వాళ్ళు కూడా నాలుగు ఇడ్లీ తినే విధంగా ఇలా మూడు స్పూన్ల శనగపిండితోటి చక్కగా చట్నీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని దీంట్లో ఒక మూడు స్పూన్ల శనగపిండిని వేసుకోవాలి. ఈ చట్నీ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత ఒక స్పూను బొంబాయి రవ్వ వేసుకొని దీంట్లో రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం పసుపు, అలాగే మన టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసి బాగా ఈ శనగపిండి అనేది వాటర్లో బాగా కలిసిపోయి ఉండలేము లేకుండా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకునే దాంట్లో రెండు స్పూన్ల చింతపండు రసం కానీ లేదా ఒక చెక్క నిమ్మరసం కానీ పిండుకుంటే చట్నీకి అయితే చాలా బాగుంటుంది. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసేసుకొని దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకొని కొంచెం చిటపటలాడేంత వరకు వేగనివ్వాలి. తర్వాత ఒకటి లేదా రెండు పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చితో పాటు అల్లాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కానీ లేదా తురుముగా కానీ వేసుకోండి. ఈ చట్నీకి ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే కరివేపాకును కూడా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఇదంతా ఒక్కసారి వేగిన తర్వాత మనం ముందుగానే శనగపిండి వాటర్ కలిపి పెట్టేసుకున్నాం కదా, ఈ వాటర్ని ఒక్కసారి స్పూన్తో మళ్ళీ కలిపేసేసుకొని ఈ తాలింపులో ఒకసారి యాడ్ చేయండి. ఇది యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా తిప్పి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే బాగా ఉడకనివ్వండి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. మరి ఎక్కువ ఉడికితే మరి చిక్కగా అయిపోతుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేస్తే ఆరినాక కొంచెం చిక్కగా అవుతుంది. తర్వాత ఇది ఇడ్లీ, దోశ, వడతో సర్వ్ చేయండి, ఇష్టంగా తింటారు. నచ్చిందా? తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.